2025 ఫిబ్రవరి 27న మాఘ అమావాస్య రాబోతుంది. ఇది మాఘమాసంలోని చివరి రోజు. ఈ అమావాస్య తర్వాత ఇక పాల్గొన మాసం ప్రారంభం అవుతుంది. అయితే ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. 60 నిమిషాల్లో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, దరిద్రమంతా పోతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం వలన మీకు మంచి జరగటమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది ఈ అమావాస్య రోజున. మరియు అమావాస్య పరమ పవిత్రమైనది, అతీత శక్తులతో కూడి వస్తుంది. కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తులను, నెగటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయకు మన కష్టాలను లాగేసుకునే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందమయంగా మార్చేసే శక్తి ఉంది. కనుక అందరూ కూడా తప్పకుండా అమావాస్య రోజు ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటించండి. చాలామంది మాకు కష్టాలు ఉన్నాయి, కష్టాలు తీరటం లేదు, కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయి, మేము ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవిస్తూనే ఉంటున్నాము, మేము ఉండే ఇంట్లో ఏదైనా లోపం ఉందేమో, ఇల్లు మాకు కలిసి రావటం లేదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా మాకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మా ఇల్లు కలిసి రావటం లేదు, అప్పుల బాధలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము అని బాధపడే వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే మీ ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. మీ సమస్యలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి. అంతేకాదు దిష్టి దోషాలు, నెగటివ్ అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మాఘమాసంలో వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైనది. పాపాలన్నీ అంటనివ్వదు. కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు. మాఘం అమావాస్య గురించి విష్ణు పురాణంలో వివరించారు. అమావాస్య రోజు ఎవరైతే పెద్దలకు తర్పణాలు సమర్పిస్తారో, అంటే నువ్వులు మరియు నీటితో తర్పణాలు సమర్పిస్తారో వారికి 1000 సంవత్సరాలు శ్రాద్ధం పెట్టిన ఫలితం వస్తుందని పురాణాలలో ఉంది. విష్ణు పురాణం ప్రకారం సనత్ కుమారుడు ఊరూరికి మాఘ అమావాస్య గురించి చెప్పాడు. మాఘ అమావాస్య రోజు చేయు శ్రాద్ధం వలన 1000 సంవత్సరాలు శ్రాద్ధం చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈ శ్రాద్ధం వలన పెద్దలు 1000 యుగాలు ఆనందంగా సుఖంగా ఉంటారని సనత్ కుమారుడు చెప్పాడు. ఇలాంటి అద్భుతమైన రోజున పితృదేవతలకు శ్రాద్ధం పెట్టి వారిని స్మరిస్తే మీ ఇంట్లో కష్టాలు అన్నిటినీ తీర్చి పితృదేవతలు సకల ఐశ్వర్యాలను కలుగజేస్తారు. ఈ మాఘ అమావాస్య రోజున పాలలో చిటికెడు కుంకుమను, చిటికెడు ఆవాలను కలిపి ఆ పాలను ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద చల్లుతే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకునేవారు తప్పనిసరిగా ఈ అమావాస్య రోజు పాలలో కుంకుమ, ఆవాలు కలిపి గుమ్మం మీద చల్లండి. మాఘమాసంలో చేసే నదీ స్నానం ఎంతో శ్రేష్టమైనది. కానీ చాలామంది మాఘ స్నానం చేసి ఉండరు. అలా ఇప్పటి వరకు మాఘ స్నానం చేయని వారు కనీసం ఈ ఒక్క మాట అమావాస్య రోజున నదీ స్నానం చేసిన ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఇలా ఈరోజు మాఘ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. మాఘమాసంలో అన్ని నదులలోని నీళ్లు గంగా నీటితో సమానంగా మారుతాయి. కనుక మాఘ అమావాస్య రోజున నదీ స్నానం చేస్తే సర్వ పాపాలు హరించుకుపోతాయి. మానవుడు నరజన్మ ఎత్తి ఘోర పాపములు చేసి మరణం అనంతరం గౌరవాది నరకములు అనుభవించడం కంటే తాను బ్రతికి ఉన్నప్పుడే మాఘ స్నానం ఆచరించడం ఉత్తమమైనది. అమావాస్య రోజున ప్రాంతకాలంలోనే స్నానం చేయాలి. ఈ రోజు ఉదయం ఎవరైతే ప్రాంతకాలంలోనే స్నానం ఆచరిస్తారో వారి సమస్త పాపాలు పోయి అనంత మహాపుణ్యం వస్తుంది. స్నానం ఒక ఔషధం లాంటిది. శరీరానికి చైతన్యాన్ని, ఉత్సాహాన్ని స్నానం అందిస్తుంది. ఈ రోజు ప్రాంతకాలంలో నీటిలో సూర్యుడు మరియు అగ్ని ఉంటారు. అందువలన ప్రాంతకాలంలో స్నానం చేస్తే చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఈ రోజు అనగా మాఘ అమావాస్య రోజు నదిలో కానీ, చెరువులో కానీ, బావి వద్ద కానీ ప్రాంతకాలంలో స్నానం చేసేవారు దీర్ఘాయుర్దాయంతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితులలో నదులలో, చెరువులలో అందరూ కూడా స్నానం చేసే పరిస్థితి లేదు. ఇలా నదీ స్నానం చేసే వీలు లేని వారు ఇంట్లోనే అమావాస్య రోజున అంటే మాఘ అమావాస్య రోజున ఇంటి దగ్గరే ఉదయమే స్నానం చేసి ఉంటే సరిపోతుంది. అలా స్నానం చేసే సమయంలో చెంబులో నీటిని తీసుకొని గంగా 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 అని 3 సార్లు అనుకొని శిరస్సు మీద ఆ నీటిని పోసుకుంటే గంగా స్నానం చేసిన ఫలితం వస్తుందని, ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మాఘ పురాణం చెబుతుంది. నదులలో గంగా నది పరమ పవిత్రమైనది. ఎందుకంటే గంగాజలం విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపం హరించుకుపోతాయి. ఈ రహస్యాన్ని మాఘ పురాణంలో వివరించారు. కనుక మీరు కూడా ఈరోజు ఇంట్లో స్నానం చేసే ముందు చెంబుడు నీటిని తీసుకొని గంగా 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 అని అనుకుని ఆ తర్వాత స్నానం చేయండి. మనకు నెలలో మొత్తం 12 అమావాస్యలు వస్తాయి. ప్రతి అమావాస్యకు శక్తులు ఉంటాయి. కానీ ఈ అమావాస్య మాత్రం మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది. కాబట్టి అమావాస్య రోజు ఏ విధమైన పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీకు ఉండే కష్టాలు, బాధలు, దరిద్రాలు, దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తిరుగనేది ఉండదు. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉల్లిని, వెల్లుల్లిని తినవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ఉల్లి, వెల్లుల్లిని తినకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్య కలిసి వచ్చిన రోజున తెలియక అయినా ఉల్లిని, వెల్లుల్లిని ఆహారంగా స్వీకరిస్తే నరకానికి పోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఆడవారు గుర్తుంచుకొని ఈరోజు ఉల్లిని, వెల్లుల్లిని తినకూడదు. వారందరూ కూడా ఆడవాళ్ళు ఏది వండితే అదే తినేస్తారు. కాబట్టి ఆడవాళ్ళు గుర్తుంచుకోండి. ఇక వీడియోలోకి వస్తే నిమ్మకాయతో మన కష్టాల నుండి బయటపడతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పరిహారం చేసుకోవటం వలన మీ ఇంటిపై ఉన్న చెడంతా కూడా, అంటే నరదృష్టి కూడా పోతుంది. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య ఏమిటి అంటే నరదృష్టి. నరదృష్టి అంటే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్న, బండి కొనుక్కున్న, బంగారం కొనుక్కున్న, కొంచెం వృద్ధిలోనికి వచ్చిన ఈ జనాలు మన మీదే ధ్యాస పెడతారు. వారి దృష్టి అంతా కూడా మన మీదే ఉంటుంది. ఆ చెడు దృష్టి వలన మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా తరిగిపోతాయి. ఆరోగ్యం పాడైపోతుంది. మనశ్శాంతి కరువు అవుతుంది. మీరు నాశనం అయిపోతారు. నరదృష్టి అంతటిది భయంకరమైనది. కనుక అమావాస్య రోజున తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటూ ఉంటే తప్పకుండా మీకు ఉండే నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు కావచ్చు, అవి కూడా తొలగిపోతాయి. అప్పుల బాధలు తీరిపోతాయి. అంతా కూడా తొలగిపోతుంది. చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ నిమ్మకాయ పరిహారం వలన నెగటివ్ ఎనర్జీ, చెడు శక్తులు, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అమావాస్య రోజున ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రంలో ముందు ఒక నిమ్మకాయను వేయండి.
ఎలాంటి మచ్చలు పుచ్చులు లేని పసుపు రంగు నిమ్మకాయను వేయండి. పరిహారాలకు ఎప్పుడైనా సరే పసుపు రంగు నిమ్మకాయలనే వాడాలి, పచ్చి నిమ్మకాయలను వాడకూడదు. ముందు ఒక రెడ్ క్లాత్ తీసుకుని చిన్న జాకెట్ ముక్కను లేదా చిన్న కర్చీఫ్ను తీసుకుని అయినా సరే వాడుకోవచ్చు. ఆ ఎర్ర రంగు క్లాత్లో ముందు నిమ్మకాయను వేయండి. ఆ తర్వాత గుప్పెడు గల్లులుప్పును వేయండి. గల్లులుప్పు చాలా శక్తివంతమైనది. గల్లులుప్పు నెగిటివ్ని, దృష్టిని, చెడును లాగేసుకుంటుంది, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక ముందు గల్లులుప్పును వేయండి. ఆ తర్వాత 11 మిరియాలను వేయండి. మిరియాలు కూడా చాలా పవర్ను కలిగి ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి ఉండదు. మిరియాలు నల్లగా ఉంటాయి, దుష్ట శక్తులను తరిమి కొడతాయి. కనుక 11 నల్ల మిరియాలను కూడా ఆ వస్త్రంలో వేయండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ అంతా నల్ల ఆవాలు వేయండి. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాల శక్తి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ముందు క్లాత్ను తీసుకొని దానిలో నిమ్మకాయను వేయండి. ఆ పైన గుప్పెడు గల్లులుప్పును కూడా వేయండి. తర్వాత 11 మిరియాలు, ఒక స్పూన్ నల్ల ఆవాలు వేయండి. చివరిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా ఆ వస్త్రంలో వేయండి. తర్వాత వీటన్నింటినీ కూడా ఒక మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఆ మూటను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులలో కూడా తిరగండి. అలా తిరగటం వలన ఆ గదిలో ఉండే నెగటివ్ ఎనర్జీ ఆ మూట లాగేసుకుంటుంది. అలా తిరిగిన తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే చోట, ఎవరికీ కనపడని చోట పెట్టండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూలన పెట్టండి. పెట్టి అలా 48 గంటల పాటు వదిలేయండి. అంటే 2 రోజులు అలా వదిలేయండి. 2 రోజుల తర్వాత ఈ మూటను తీసి దానిని ఎవరికీ కంటపడనీయకుండా తీసుకుని వెళ్ళి 3-4 రోడ్లు కలిసే చోట పడవేయండి. అంటే రోడ్లు కలుస్తాయి కదా, జంక్షన్ అవుతాయి కదా, అక్కడ ఎలాంటి చోట పడవేయండి. పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వెళ్ళండి. అలా ఈ చిన్న పరిహారం చేస్తే 60 నిమిషాల్లో ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, మీ ఇంటికి ఉండే నరదృష్టి, మీకు ఉండే ఆర్థిక ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. 60 నిమిషాల్లో మీకు మార్పు చూస్తారు. ఏదో ఒక శుభవార్త వింటారు. మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.